తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. Hare Krishna. ప్రస్తుతం మనతో పాటు ప్రణవానంద ప్రభుజీ ఉన్నారు. ముంబైలోని గోవర్ధన్ ఎకో విలేజ్ ఆశ్రమంలో వారు సేవ చేస్తూ ఉంటారు. వివిధ మాధ్యమాల్లో వారు శ్రీకృష్ణ భగవానుడి గురించి అలాగే మనందరికీ ఇన్స్పైరింగ్గా ఎన్నో మాటలు చెప్తూ ఉంటారు. ఇందులో భాగంగా వారు సుమన్ టీవీ స్టూడియోకి విచ్చేశారు. ఎన్నో విషయాలు వారి మాటల్లో విని తెలుసుకుందాం. హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ.
శివరాత్రి పర్వదినం రాబోతోంది. అయితే ఈ సందర్భంగా చాలా మందికి ఎన్నో సందేహాలు. శివరాత్రి రోజు అసలు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఎటువంటి నియమాలు పాటించాలి, ఆ స్మరణ చేసేటప్పుడు కూడా ఎటువంటి స్మరణ చేయాలి, ఇలా రకరకాల ప్రశ్నలు అడుగుతూ ఉన్నారు. ఇందులో భాగంగా మీ సమాధానం అండి.
శ్రీమద్గోపీశ్వరం వందే శంకరం కరుణాలయం అశేషక్లేశహరం దేవం బృందారణ్యరతిప్రదం. మనకి బృందారణ్యంలో గోపేశ్వర్ మహాదేవ్ అనే ఒక ఆలయాన్ని మనం దర్శనం చేసుకుంటాం. బృందావనానికి క్షేత్రపాలకుడు అన్నమాట. బృందావన పరిక్రమ చేసేటప్పుడు ముందు గోపేశ్వర్ మహాదేవ్కే ప్రణామం చేసుకొని వెళ్తారన్నమాట.
గోపేశ్వర్.
ఆయన రాసలీలలో పాల్గొనే ఇచ్చతో వచ్చారు. కృష్ణుడు ఆ సేవ ఇచ్చారు, బృందావనాన్ని సంరక్షించండి అని. ఆయన అనుమతి లేనిది ఎవ్వరూ కూడా ఆ రాసస్థలి లోపలికి వెళ్ళలేరన్నమాట. ఆయనకి విశేషం ఏంటో తెలుసా, బృందావనంలో ఆయనకి ప్రతిరోజు గోపికలాగా డ్రెస్సింగ్ చేస్తారు.
ఓ <laughs>
శివుడికి గాగ్రా చోళి వేస్తారనమాట. పైనుంచి ఇలా కొంగు కప్పి, కళ్ళకి కాటుక, ముక్కుకి ఆభరణాలు, చెవులకు ఆభరణాలు, గాజులు అన్ని వేస్తారు అక్కడ ఉండే శివుడికి. గోపికలాగా ఆయన తయారయ్యి వచ్చారు. ఎందుకంటే కృష్ణుడి యొక్క సాంగత్యం పొందడానికి కోసం అని, కృష్ణుడితో నృత్యం చేయాలి అని. కానీ ఆయన పరదా ఒకసారి ఎగిరిపోతుంది, అప్పుడు అందరికి తెలిసిపోతుంది శివుడు వచ్చాడు అని. అప్పుడు కృష్ణుడు అంటాడు, ఏ నువ్వు ఎలావుడు కాదు, నువ్వు ఇంకో సేవ చేయాలి అని క్షేత్రపాలక సేవని ఆయనకి ఇస్తారనమాట. కాబట్టి ఇప్పుడు కూడా మీరు చూసారనుకోండి, ఎంత బ్యూటిఫుల్గా తయారు చేస్తారు.
అవును.
కాబట్టి ఆయనని బృందారణ్య రతిప్రదం అంటారు. ఆ బృందారణ్యం పట్ల ప్రేమ కలిగేటట్టుగా ఆశీర్వదించగలిగిన శక్తి పరమశివుడికి ఉందట అని చెప్తారు. అయితే మీరు అన్నట్టు శివరాత్రి రోజు ఏం చెయ్యాలి, ఏం చేయకూడదు? భగవంతుణ్ణి భౌతిక కోరికతో ఆశ్రయించకండి. పరమశివుడి దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు ఇది కావాలి, నాకు అది కావాలి, ఇది కావాలి, ఈ కోరికలు అడగకండి. వెళ్ళి అయ్యా నీ పూర్తి కృప, పరిపూర్ణ కృప నా పైన ఉంచు అని ప్రార్థన చేయండి. మన శాస్త్రాలు చెప్తూ ఉంటాయి ఆయన యొక్క వైభవం గురించి. ఎంత గొప్ప తత్వము పరమశివుడి యొక్క తత్వం. కాబట్టి ఆశ్రయించేటప్పుడు మనస్ఫూర్తిగా ఎటువంటి కల్మషములు లేకుండా ఆశ్రయించండి. ఏ భౌతికమైన వాసనలు లేకుండా ఆశ్రయించండి. ఆయన పరిపూర్ణ కృప, నువ్వు ఏదైతే నాకు అన్నిటికంటే బెస్ట్ అనుకుంటున్నావో దాన్ని నాకు ఇవ్వు.
చేయకూడని విషయం ఒకటి చెప్తాను, ఏంటో తెలిసినా అండి?
చెప్పండి.
మేము చిన్నప్పుడు చూసేవాళ్ళము, ఈ శివరాత్రి జాగరణల పేరుతో సినిమాలకి వెళ్తారు.
అవునండి, ఇప్పటికీ
మీరు చూసారా? ఇప్పటికీ ఉందా అలానే?
ఇప్పటికీ అలానే ఉంది.
ఇది అన్నిటికంటే పరమ దారుణమైన విషయం. పుణ్యం కాదు, మహాపాపం చుట్టుకుంటుంది. ఎందుకు అని అంటే చూడండి, అదొక ఆధ్యాత్మిక శక్తితో సర్చార్జ్డ్ అయిన సమయం అనమాట. ఎందుకంటే లింగోద్భవ కాలము అని చెప్తారు. రాత్రిపూట ఎలా అయితే కృష్ణుడు 12 o'clockకి జన్మోత్సవాలు చేస్తారో, శివరాత్రి రోజు కూడా రాత్రికి అభిషేకం చేసే పరంపర ఉంది.
అవును, ఉందండి.
ఆ సమయంలో సినిమా థియేటర్లో కూర్చొని చూపించే చెత్త అంతా చూస్తున్నారంటే ఎంత జాగరణ చేయమన్నది ఆ భగవన్నామ స్మరణ చేసుకోవాలి, ఏదో భజన చేసుకోవాలి, ఆలయంలో ఉండాలి, ఏదో ఒక ఆధ్యాత్మిక కార్యక్రమంలో ఉండాలి.
శివయ్యకి దగ్గరగా ఉండమని.
సినిమా చూసి జాగరణ చేయమని చెప్పలేదు ఎవరు కూడా. కాబట్టి ఇలాంటి పనులు తప్పుదాలు మనం చేయకూడదండి. చాలా తప్పిదాలు చేస్తూ ఉన్నారు. భగవంతుడి పేరుతో మనం స్టాంప్ వేసుకొని మనకు కావాల్సినవన్నీ చేస్తూ ఉన్నారనమాట.
అయితే కొంతమంది శివుడికి సంబంధించిన చిత్రాలు ఇవి చూస్తూ ఉంటారు, అవి కూడా తప్పేనా అండి అని అడుగుతూ ఉంటారు ప్రభుజీ.
మీకు మంచి మార్గం శివుడే ఉన్నప్పుడు శివుడికి సంబంధించిన చిత్రం ఎందుకు చూడాలి మీరు?
<laughs>
సాక్షాత్తుగా వెళ్ళి ఆలయంలో కూర్చోవచ్చు కదా. ఏదో అభిషేకం చేసుకోవటమో, కృష్ణారామ అనుకోవటమో, భజన చేసుకోవటమో ఏదో ఒకటి చేసుకోవచ్చు కదా. మరి మంచి ఆప్షన్ ఉన్నప్పుడు దాన్ని చెడు చేసేందుకు మనం చూడాలి? ఏ సినిమా అయినా సరే ప్యూర్గా శివుడి కథ కానీ కృష్ణుడి కథ కానీ చూపిస్తుందా?
<chuckles>
దాంట్లో వాళ్ళ మసాలా కూడా కొద్దిగా యాడ్ చేసే ఉంటుంది కదా. కాబట్టి ఎందుకు అసలు సినిమా థియేటర్కి ఎందుకు వెళ్ళాలి? అలాంటి తమో గుణంతో నిండిపోయిన ప్రదేశానికి ఎందుకు వెళ్ళాలి? సత్వగుణంతో నిండి ఉన్న ప్రదేశానికి వెళ్ళొచ్చు కదా మనము.
ఇళ్లల్లో చూసేవాళ్ళు కూడా ఉంటారండి.
అదే చెప్తున్నా, ఎక్కడ చూసినా సినిమా సినిమానే.
<chuckles> ఎక్కడైనా <chuckles> ఇంటి దగ్గర కూడా వద్దంటారు.
<laughs> కాబట్టి ఎక్కడైతే ఆధ్యాత్మికమైన కార్యక్రమాలు జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళాలి ఎవరైతే జాగరణ ఉండాలి అని అనుకుంటున్నవారు. కాబట్టి భౌతికమైన కోరికలతో ఆశ్రయించకండి. ఆయన యొక్క పూర్తి కృప కావాలి అని మాత్రమే, పరిపూర్ణ కృప కావాలి అని ఆర్జించండి. అలానే సినిమాలకు వెళ్ళటము ఇలాంటి పిచ్చి పనులన్నీ చేయకూడదు. జాగ్రత్తగా మంచిగా ఉండడానికి ప్రయత్నం చేయాలి. అలానే కొంతమంది చెప్తూ ఉంటారు, శివుడు గాంజా తాగుతారు కాబట్టి మేము కూడా చేస్తాం.
నిజమండి ప్రభుజీ, నేను అసలు ఈ ప్రశ్న అడుగుదాం అనుకున్నాను.
మీరు విన్నారా అలాంటిది?
చాలా మంది అనే మాట ఇది, ఆ శివయ్యే తాగుతాడు గంజాయి, మేము కూడా ఆ తన్మయత్వంలో ఉన్నాం, ఆ శివయ్యని ఆశ్రయించాలనుకుంటున్నాము, శివనామస్మరణ చేస్తూ ఉన్నాం, అందులో భాగంగానే మేము కూడా ఈ గాంజాయి తీసుకుంటున్నాం అంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అంటే ఇవాళ రోజుల్లో చాలా మంది నుంచి ఆ మాట వింటున్నాం.
ఫస్ట్ గాంజా తాగే ముందు వాళ్ళు చేయాల్సిన పని ఏంటి తెలుసా? శివుడు కాలకూట విషాన్ని సేవించారు. అంటే మన లిటరల్గా చెప్పట్లేదు, కానీ పోలిక పెట్టుకోవాలి అంటే అన్నిట్లో పెట్టుకోండి. శివుడు గాంజాయి తాగుతున్నాడు అని నువ్వు ఒప్పుకుంటే ఆయన ఎప్పుడూ అలాంటి పని చేయడండి. కానీ అలా పోర్ట్రే చేస్తూ నువ్వు నమ్మే కదా నువ్వు తాగుతున్నావు. అప్పుడు శివుడు విషం కూడా తాగాడు, తాగే శక్తి నీ దగ్గర ఉందా?
కాబట్టి ఇలాంటి పిచ్చి పోలికలు మనం పెట్టుకోకూడదు అనమాట.
కరెక్ట్.
ఆయన తత్వం గొప్ప తత్వం ఆయనది. నిమ్నానాం యథా గంగా దేవానాం అచ్యుతో తదా వైష్ణవానాం యథాశంభు పురాణానాం ఇదం తదా అని భాగవతం చెప్తుంది. కాబట్టి ఆయన పరమ సాత్వికమైన స్వభావం ఆయనది. ఎప్పుడూ కూడా భగవన్నామని చెప్తూ ఉంటారు. ఈశ్వర ఉవాచ శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఎవరు చెప్పింది ఇది? సాక్షాత్తుగా ఈశ్వరుడే పార్వతీదేవికి చెప్పారు. కాబట్టి ఎప్పుడూ కూడా ధ్యానం చేస్తూ ఉంటారు. చూసారు కదా మీరు ఎప్పుడైనా శివుడు ఫోటో?
అవును, ఎప్పుడు ధ్యానంలోనే ఉంటారు.
కాబట్టి ఆయన ఎప్పుడు కూడా ధ్యానంలో ఉంటారు, ఎప్పుడు కూడా నామ జపంలో ఉంటారు. కాబట్టి అటువంటి ఆయనను తీసుకెళ్ళి ఈయన గాంజాయి తాగేవాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు, ఇలాంటివి. ఇదంతా ఏంటంటే అండి, మనిషి యొక్క సెన్స్ గ్రాటిఫికేషన్ని అథెంటిసిటీ చేసేయాలి అనే ఒక ప్రయత్నం అనమాట. కాబట్టి ఎప్పుడూ శాస్త్రంలో అలా లేదు, మనం అలాంటి తప్పిదాలు చేయకూడదు. మీ అందరికీ కూడా శివరాత్రి శుభాకాంక్షలు.
చాలా చక్కగా వివరించారు ప్రభుజీ. హరే కృష్ణ.
హరే కృష్ణ.